కృష్ణా జిల్లా అవనిగడ్డలో మూడేళ్ల బాలిక అదృశ్యంతో చిన్నారి తల్లిదండ్రులు తల్లడిల్లుతున్నారు. మూడు రోజులవుతున్న పాప ఆచూకీ తెలియరాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాలిక కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. బాధిత కుటుంబాన్ని ఎమ్మెల్యే మండలి బుద్దప్రసాద్ తనయుడు మండలి వెంకట్రాం పరామర్శించారు.
మా అమ్మాయి పేరు దివ్య. శనివారం రెండింటికి తప్పిపోయిందండి. ఇంతవరకు కాపాడలేదు. పోలీసు వారు కూడా చాలామంది వెతుకుతున్నారు. మరి ఇంతవరకు అసలు అందుబాటులో లేదు. మరి మరి ఏమైందో ఏంటో తెలియదు కానీ పాప తప్పుకుపోయి వాళ్ళకి మూడు రోజులు అయిపోయింది. అసలు మా పాప కనపడలేదండి. మీరే ఏదో సహాయం చేసి మా పాపను మాకు అప్పచెప్పాలని కోరుతున్నాను.
మరి శనివారం పొద్దునుంచి నా పిల్ల నాతోనే ఉంది. కొట్టుకెళ్ళొచ్చాను, పాపను ఎత్తుకున్నాను, కొట్టుకాడికి వెళ్ళి పప్పులే కొనిపెట్టి తీసుకొచ్చాను. తీసుకొచ్చి మరి పాపనే మా ఇంటికాడ కూర్చోబెట్టా. మా అత్తయ్య, మా మామయ్య, మా పెద్దమ్మాయి వాళ్ళందరూ ఆడ కూర్చున్నాడు. కూర్చుంటే సరే నేను ఆ రోడ్డుకి వెళ్ళి వస్తానని చెప్పి మా అత్తయ్య వాళ్ళకన్నా మా మామయ్య వాళ్ళకి చెప్పా. మరి పది నిమిషాల్లో ఎట్టా మాయమైపోద్ది అసలు అనేది పిల్ల అనేది అడ్రస్ లేకుండా తీసేశారు. మరి నాకు నా బిడ్డ నాకు తెచ్చిమని ఎప్పటి నుంచి మూడు రోజులు మరి పోరాడుతానే ఉన్నాం. మరి మాతో పాటు చాలా మంది ఎదుగుతున్నాడు. మరి తల్లి పేగు అనేది అందరికీ తెలుసు, అందరు బిడ్డలకు అనుకున్నాడు కాబట్టి మరి తల్లి బాధ కూడా అర్థం చేసుకొని మా బిడ్డ నాకు తెచ్చిమని రెండు చేతులు జోరుతున్నానండి.